Hello everyone, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఏంటి అంటే బెండకాయ కర్రీ కాదు కాదు, నార్మల్ కర్రీ అయితే అస్సలు కాదు. వీడియో స్కిప్ చేయొద్దు. ముందైతే కడాయి పెట్టేసుకోండి. కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా మంచిగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసేసుకోండి. ఇలా అన్ని బెండకాయలు వేసేసి మంచిగా కలపాలా, ఎందుకంటే బెండకాయ మనకి మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట. బెండకాయ కర్రీ అని చెప్పాను కానీ ఏం కర్రీ చెప్పలేదు కదా. నార్మల్గా బెండకాయ దప్పడమో లేదంటే ఫ్రై అలా చేస్తుంటారు కదా, కొంచెం కొత్తగా పెరుగు వేసి చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కొత్త రెసిపీ తిన్న ఫీలింగ్ అయితే ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. ఇలా కొంచెం అలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఉప్పు కారం వేసేసుకోవాలి. ఇవి రెండు వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. బెండకాయల్ని కలిపి మంచిగా మూత పెట్టేసి బెండకాయలని మగ్గించుకోండి. ఎందుకంటే ఇప్పుడే బెండకాయ అనేది మనకి మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. చూసారు కదా, కడాయిలో ఫస్ట్ ఆయిల్, తర్వాత బెండకాయ, తర్వాత ఉప్పు కారం కొద్దిగా పసుపు వేసి ఫ్రై చేశాను. ఇప్పుడు వచ్చేసి అవి ఫ్రై అయ్యేలోపు ఒక గిన్నెలో పెరుగు తీసేసుకోండి. పెరుగులో కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం, తర్వాత కొంచెం ఉప్పు. మనం స్పైసెస్ మళ్ళీ యాడ్ చేయం కాబట్టి ఇందులోనే అన్నీ వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. పెరుగు అనేది గడ్డలు గడ్డల్లాగా ఉండకుండా మంచిగా సాఫ్ట్ క్రీమ్ లాగా అయిపోవాలన్నమాట. ఇలా మంచిగా పెరుగుని కలిపేసి పెట్టండి. ఇందులోనే ఏం చేస్తారంటే కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ గిన్నె పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు వచ్చేసి బెండకాయ మూత ఓపెన్ చేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. బెండకాయ మొత్తం కుక్ అయిపోవాలన్నమాట. చూసారు కదా ఎంత విడిగా అయిపోయింది, బెండకాయ కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇది వచ్చేసి ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ ఉంటే అదే ఆయిల్, లేదంటే ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అలాగే 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు ఇవి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని తర్వాత మనం కలిపేసి పెట్టుకున్నాం కదా పెరుగు మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసి ఇలా నెమ్మదిగా కలిపేసేయండి. మీరు ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, కాస్త తక్కువ అనిపిస్తే ఇందులో యాడ్ చేయండి. మేము ఏంటంటే కొంచెం స్పైస్ ఎక్కువ తింటాం కాబట్టి మళ్ళీ యాడ్ చేశాను. మీకు సరిపోతే అలాగే, సరిపోతే వదిలేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలను ఇందులో వేసేసి మంచిగా కలిపేసేయాలన్నమాట. ఇలా మొత్తం కలిపేసి మంచిగా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో తీసి అలా కలిపేసేయండి.
చూస్తున్నారు కదా, మీకు కర్రీ చూస్తుంటేనే ఎంత యమ్మీగా అనిపిస్తుంది కదా. మంచి వేడి వేడి రైస్లో వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చివర్లో వచ్చేసి కొత్తిమీర వేయడం మర్చిపోవద్దు. ఇలా సన్నగా తరిగేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసేసి ఇంకొక 1-2 మినిట్స్ అలా పొయ్యి మీద పెట్టుకొని కుక్ చేసేసుకొని దించేయండి. అంతే, ఎంతో టేస్టీ అయిన బెండకాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్.